అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను సొరకాయతో నూనె కర్రీ చేయబోతున్నాను. ఈ కర్రీ అన్నం, చపాతీ, రోటీలోకి అద్దరిపోతుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీ ఫేవరెట్ కర్రీ అయిపోతుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక లేత సొరకాయ తీసుకున్నాను. సొరకాయని శుభ్రంగా కడిగి ఇలా తొక్క తీసుకోవాలి. పై లేయర్ మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. అంతా ఈ విధంగా స్కిన్ తీసేసిన తర్వాత మనము చాకు తీసుకొని మనం కూరగాయలు కట్ చేసుకునే కత్తి ఉంటుంది కదా, దాంతో ఇలా హోల్స్ పెట్టుకోవాలి. అన్ని విధంగా ఘాట్లు పెట్టుకొని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ఈ సైజు ముక్కలైతే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిలు, పసుపు, ఉప్పు అంతా కూడా సొరకాయ ముక్కలకి బాగా పట్టిన పట్టేటట్లు కలుపుకొని మూత మూసి మగ్గించుకోవాలి. చూద్దాము, ఇలా సొరకాయ ముక్కలు మగ్గేంత వరకు మూత మూస్తూ తెరుస్తూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. లేత సొరకాయ కాబట్టి త్వరగా మగ్గిపోతుందండి. చూడండి, సొరకాయ అంతా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తర్వాత ఈ సొరకాయ ముక్కల్ని ఒక సైడ్కి పెట్టుకుందాం. అదే ఆయిల్లోన కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం మెంతులు, తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, శనగపప్పు, ఒక ఎండుమిరపకాయ, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. తాలింపు బాగా వేగాలి. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుందాము. ఆనియన్స్ కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, మగ్గిపోయింది. ఇప్పుడు ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని మూత మూసి మగ్గించుకోవాలి. చూద్దాము, టమాటా కూడా బాగా మగ్గిపోయింది.
ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవాలి. మీరు ఎంత తినగలరో దానికి అనుగుణంగా కారం వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ ఉప్పు కారం మగ్గడానికి మూత మూసి ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూద్దాం, ఉప్పు కారం అంతా కూడా తాలింపులో బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్నటువంటి సొరకాయ ముక్కల్ని తాలింపులో వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. తాలింపు అంతా కూడా సొరకాయకి బాగా పట్టాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత మూసి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దాం, ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంది. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. నానబెట్టుకున్నటువంటి చింతపండుని చింతపండు చింత రసాన్ని వేసుకోవాలి. మీరు పులుపు ఎంత తినగలరో దానికి అనుకూలంగా చింతపండు రసాన్ని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా బెల్లం అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మూత మూసి కొద్దిసేపు మగ్గించుకోవాలి. చూద్దాము, ఆయిల్ అంతా కూడా పైకి తేలింది. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాము. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది కర్రీ. గుమగుమలాడుతుందండి కర్రీ. ఎమ్మి ఎమ్మి సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.